సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం,
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును మీరు చూస్తూ దీవించబడుచున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవుని వాక్యం మనకెంతో అవసరం. అపోస్తలుడైన పౌలు మీ హృదయములలో దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి అనే వాక్యమును ఆధారం చేసుకొని దేవుని వాక్యం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అని కీర్తనకారుడు చెప్పినట్లుగా ఈ కడవరి దినములలో దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంచుకున్నట్టు అది ఎంతో అవసరం. కనుక ఈ వాక్యమును విని హృదయంలో భద్రపరుచుకొని ఆ చొప్పున జీవించాలని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో దైవదాసులు దేవుని సందేశమును అందించెదరు. శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందేదాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంగమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, దేవునిలో ఎదుగుచున్నారని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నందుకు, దేవునికి మహిమకరంగా ఉన్నందుకు సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు దేవునికే కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో నరరూపిగా ఆయన జీవించి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించి, ఆయన వచ్చిన ముఖ్య కార్యము అనగా కల్వరి శిలువలో మన కొరకు రక్తం చిందించి సమస్త మానవాళి కొరకు ప్రాయశ్చిత్తం ఆయన జరిగించి మరణించి మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. ఆయన పరలోకమునకు ఆరోహణం అవడానికి ముందు శిష్యులకు ఆయన ఆజ్ఞాపించాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని. అయితే దానికి ముందుగా యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు గనుక మీరు యెరూషలేము, యూదయ, సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండండి అని వారికి చెప్పాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన పునరుత్థానమైన తర్వాత నలభై దినాలు శిష్యులకు అలాగే అనేక మంది ప్రజలకు తన్ను తాను సజీవునిగా ఆయన ప్రత్యక్షపరుచుకున్నాడు. తర్వాత వారికి చెప్పిన మాట, తండ్రి వలన మీకు ఇవ్వబోయే ఆ పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి అని ఆయన వారితో చెప్పాడు. ఎప్పుడైతే మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారో మీరు నాకు సాక్షులై ఉంటారు అని ప్రభువు చెప్పాడు. పిల్లరా, యేసు ప్రభువుని నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా యేసు క్రీస్తు వారికి సాక్షులుగా ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మీరు నాకు సాక్షులై ఉందురు అనే మాటను మనం ధ్యానం చేసినట్లయితే, సాక్షులు అనే మాటకు గ్రీకులో మార్టిరియో అనే మాట ఉపయోగించబడింది. దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఇంగ్లీష్లో మార్టైర్ అనే మాట మనం గ్రహించవలసి ఉంది. అనగా ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో ప్రభువుకు వారు సాక్షులై ఉంటారు. అనగా చివరికి హతసాక్షులుగా ఉండడానికి కూడా వారు సిద్ధపడి ఉండాలని ప్రభువు వారి విషయంలో కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, మనం ఇక్కడ గమనించినట్లయితే ప్రతి క్రైస్తవుని బాధ్యత క్రీస్తుకు సాక్షులుగా ఉండాలి. సాక్షి అంటే అర్థం ఏంటంటే సత్యమునకు మన మాట ద్వారా, క్రియ ద్వారా సాక్ష్యం ఇవ్వడం. ఎవరైతే సత్యానికి మాట ద్వారా, క్రియ ద్వారా సాక్ష్యం ఇస్తారో వారిని సాక్షులు అని మనం పిలుస్తాం. అంచేత యేసు క్రీస్తు వారు ప్రతి ఒక్కరికి ఆయన ఎలాగుండమని కోరారు అంటే ఆయనకు సాక్షులుగా ఉండాలి అని.
ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఆయన విమోచన కార్యము గురించి ప్రజలకు చెప్పవలసిన అవసరత ఉంది. అందుకే యేసుక్రీస్తు వారు శిష్యులతో చెప్పిన మాట, మీరు నాకు సాక్షులయ్యుందురు, you will be my witnesses. దేవుని పిల్లలారా, దేవుని చేత పిలువబడిన మనమందరము కూడా యేసునందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరము యేసుక్రీస్తు యొక్క కార్యాలు, యేసు ప్రభు యొక్క అద్భుతాలు రుచి చూసిన మనము, యేసుక్రీస్తు యొక్క త్యాగము ద్వారా, ఆయన కలువరి సిలువలో రక్తము చిందించడం ద్వారా పాప క్షమాపణ పొందిన ప్రతి ఒక్కరి బాధ్యత దేవునికి మనము సాక్షులై ఉండాలి. సాక్షులుగా ఉండడం అనేది అది ఒక ఆప్షన్ కాదు, కానీ అది ఒక కమిషన్, అనగా అది ఒక ఆజ్ఞగా మనమందరము కూడా గమనించవలసిన వారి అంటున్నాం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. క్రీస్తుకు సాక్షులుగా ఉండడం అంటే అందులో కొన్ని విషయాలు మనము ధ్యానం చేయాలి. మొదటిగా క్రీస్తుకు సాక్షులుగా ఉండి ఆయనను గురించి ప్రకటించడము అనేది ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత. అందుకే అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం గమనించినట్లయితే, మీరు నాకు సాక్షులై ఉంటారు అని ప్రభు చెప్పాడు. మీరు అనగా అక్కడ శిష్యులతో ప్రభు చెప్పాడు. మరి ఈరోజు శిష్యులు అనగా ఎవరు అంటే యేసుక్రీస్తును నమ్మి ఆయనను వెంబడించే వారు అందరూ కూడా ఆయన శిష్యులే. ఈ సాక్షులుగా ఉండడం అనేది కేవలము అపోస్తలులకు మాత్రమే ఇవ్వబడిన ఆజ్ఞ కాదు, కానీ దేవుణ్ణి ఎరిగిన ప్రతి క్రైస్తవ విశ్వాసి యొక్క బాధ్యత అయి ఉంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు సాక్షులుగా ఉండాలి. మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిదిలో మనం చదువుతున్నాము, ప్రభు చెప్తూ ఉన్నాడు, నా వెంబడి రండి, మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తానన్నాడు. అప్పటి నుంచి శిష్యులు ఆయన వెంబడించడం ప్రారంభించారు. యేసు క్రీస్తుని గురించి వారు సాక్ష్యం ఇవ్వడం అనేది వారు వారు చేసినట్లుగా మన బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం. అంత మాత్రమే కాదు పిల్లారా, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో శిష్యులకు ఆయన ఆజ్ఞాపించాడు, ఇదిగో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, ఎవరైతే ఆయన నామమందు విశ్వాసం ఉంచుతారో వారికి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మం ఇవ్వండి, బాప్తిస్మము ఇచ్చిన వారికి మీరు బోధించండి అని అక్కడ ప్రభు ఆజ్ఞాపించాడు. ప్రియులారా, ఇది ఎవరి బాధ్యత అంటే ప్రతి ఒక్క క్రైస్తవుని యొక్క బాధ్యత అయి ఉంది. ఇది మనం ఏదో ఖాళీ సమయాల్లో చేసే పని కాదు. ప్రతి ఒక్కరూ ఆయన గురించి ప్రకటించాలి, ప్రతి ఒక్కరూ ఆయనకు సాక్షులుగా ఉండాలి. అందుకే అపొస్తలుల కార్యములు పది నలభై రెండవ వచనంలో పేతురు కొర్నేలుతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యమియ్యవలనని మాకు ఆజ్ఞాపించెను. ప్రియులారా, యేసు క్రీస్తు వారు అపోస్తలులకు ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞను అపోస్తలులు పాటించారు. అందుకే పేతురు శతాధిపతి అని కొర్నేలు ఇంటికి వెళ్ళి వారు ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చినట్లు మనం గమనిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువుకి సాక్షులుగా ఉండడం అనేది మన అందరి బాధ్యత.
ప్రభువు చేత మేలు పొందినవారు, ప్రభువు చేత రక్షణ పొందినవారు, ప్రభువు చేత నిత్య జీవం వాగ్దానం చేయబడిన ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి ప్రభువుకి సాక్షులై ఉండాలి. ఒకరోజు యేసు క్రీస్తు వారు దయ్యముల నుంచి విడిపించబడిన వ్యక్తితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి సమాధుల్లో తిరిగేవాడు. సేన అనే దయ్యములు పట్టి అతడు విపరీతమైన భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆ దయ్యముల నుంచి అతను విడిపించాడు. తర్వాత అతడు స్వస్థచిత్తుడై యేసుక్రీస్తు పాదముల యొద్ద దేవుని మాటలు, ఆయన మాటలు వినడానికి వచ్చినప్పుడు ప్రభు అతనితో చెప్తున్నాడు, ఇదిగో నీవు నీకు జరిగినదంతా నీ వెళ్ళి నీ ఇంటి వారికి ప్రకటించమని చెప్పాడు. అయితే అక్కడ మనం గమనించినట్లయితే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో అతడు వెళ్ళి తన యొక్క పట్టణమంతా కూడా అతనికి జరిగిన కార్యం గురించి ప్రకటన చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేసినప్పుడు ఆయనను గురించి, ఆయన చేసిన కార్యాల గురించి మనమందరము కూడా సాక్ష్యము చెప్పవలసి ఉంది. యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీ యొక్క జీవితాన్ని మార్చివేసినప్పుడు ఆమె సమరయ పట్టణానికి వెళ్ళి తన పట్టణ ప్రజలందరితో కూడా, ఇదిగో నన్ను గురించి నేను చేసిన కార్యాల గురించి చెప్పిన వారిని మీరు చూద్దురుగాని రండి అని యేసుక్రీస్తుని వారికి పరిచయం చేసింది. అంచేత యేసుక్రీస్తు నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, వీరు ప్రభుని నమ్మారు, వారు వారు ప్రభుని నమ్మి వారు నిశ్శబ్దంగా ఉండొచ్చు కదా, ఎందుకు ప్రచారం చేస్తున్నారు అని. ప్రియులారా, మేలు పొందిన వారు తప్పనిసరిగా వారు ప్రభువుని గురించి ప్రకటన చేయాలి, లేకపోతే వారు స్వార్థపరులు అయిపోతారు. యేసుక్రీస్తు వారు నమ్మిన జీవితాల్లో ఎన్నో కార్యాలు దేవుడు చేస్తాడు. దేవుడు చేసిన కార్యాలను చెప్పకుండా ఏ ఒక్కరు కూడా ఉండలేరు. అందుకే క్రైస్తవులైన వారు ఈ యేసుక్రీస్తుని గురించి ఇతరులకు ప్రకటిస్తారు, ప్రభువారు వారికి ఇచ్చిన ఆజ్ఞ. అందుచేత మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, క్రీస్తుకు సాక్షులుగా ఉండడం అనేది కేవలము సేవకుల బాధ్యత మాత్రమే కాదు, కేవలము సంఘ కాపరులు అపోస్తులు మాత్రమే చేసే పని కాదు. ఈరోజు అనేక మంది సంఘములకు ప్రజలు వస్తూ ఉన్నారు, దేవుని మాటలు వింటూ ఉన్నారు, దేవుని దీవెనలు పొందుకుంటూ ఉన్నారు. కానీ దేవుని గురించి, ప్రభువు గురించి ఎంతమంది ఇతరులకు సాక్ష్యం ఇస్తున్నారంటే ఒకసారి మనం అందరము ఆలోచించవలసిన విషయమే. కానీ అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో గమనించినట్లయితే, యెరూషలేముల సంఘమునకు హింస కలిగినప్పుడు అపోస్తులు అందరూ యెరూషలేములో ఉండిపోయారు. ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం మనం చదువుతున్నాము. కానీ చెదరిపోయిన వారు వారు అనేక ప్రాంతాలకు సంచరించి యేసు క్రీస్తు ప్రభు అని ప్రజలకు వారు ప్రకటన చేస్తారు. ప్రియులారా, వారు ఇది సేవకుల బాధ్యత, అపోస్తుల బాధ్యత అని ఊరుకోలేదు. కానీ ఈ బాధ్యత మన అందరిది అని వారు క్రీస్తుకు సాక్షులుగా ఉండి ప్ర ప్రజలందరికీ కూడా ప్రకటించారు. అందులో విశ్వాసులైన వారు కొంత కొన్ని ప్రాంతాల్లో సంఘాలను కూడా స్థాపించినట్లు అపోస్తుల కార్యములో మనం చదువుతున్నాం. ప్రియులారా, సువార్త ప్రకటించని క్రైస్తవుడు క్రైస్తవుడు కానే కాదు. ప్రభువు కొరకు సాక్ష్యం ఇవ్వని క్రైస్తవుడు క్రైస్తవుడు కానే కాదు. అంచేత అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను సువార్తను గురించి నేను సిగ్గుపడను, సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉందని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్న మీరు క్రీస్తుకు సాక్షులుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రభువు నమ్మిన ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సాక్షులుగా ఉండాలి, ఆయన గురించి ప్రకటన చేయాలి. రెండవదిగా మనం గమనించినట్లయితే క్రీస్తుకు సాక్షులుగా ఉండవలసిన వారు మిషనరీ మనస్సు కలిగి ఉండాలి. ప్రభు ఆజ్ఞాపిస్తూ అంటున్నాడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో, మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయండి అని. మార్కు సువార్త పదహారు పదిహేనులో మీరు వెళ్ళి సర్వలోకమునకు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. ప్రియులారా, క్రైస్తవ సాక్షులుగా ఉన్నవారు వారు ఉన్న చోటనే ఉండిపోక అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించవలసిన బాధ్యత వారి మీద ఉంది. అందుకే అపోస్తలుల కార్యము ఒకటి ఎనిమిదిలో మనం చదువుతున్నాము, మీ మీదకు పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు, అప్పుడు మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందు అంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు అని. పిల్లరా, వారి యొక్క సువార్త కార్యక్రమం అనేది, వారు ప్రభువుకి సాక్షులుగా ఉండడం అనేది యెరూషలేములో వారు ప్రారంభించారు. తర్వాత యూదయ, తర్వాత సమరయ దేశాలకు వెళ్ళి చివరకు రోమా ప్రాంతానికి, రోమా సామ్రాజ్యానికి సువార్తను అపోస్తులు అందించారు. రోమాకు సువార్త అందించబడిందంటే దాని అర్థము అక్కడ నుంచి భూదిగంతముల వరకు సువార్త ప్రకటించబడుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా మనం యెరూషలేములో ప్రభువుకి సాక్షులుగా ఉండాలి. అనగా మనం ఎక్కడైతే నివాసం ఉంటున్నామో, ఎక్కడైతే మన పని మనం చేసుకుంటున్నామో, పిల్లలైన వారు, యవనస్తులైన వారు, వారు ఉంటున్న, వారు చదువుతున్న పాఠశాలల్లో, వారు చదువుతుంటున్న ఆ కాలేజెస్లో, వారు చదువుతున్న విశ్వవిద్యాలయాల్లో, లేదా ఉద్యోగస్తులు వారు పనిచేస్తున్న స్థలములలో, లేదా వ్యాపారస్తులు వారు వ్యాపారం చేస్తున్న స్థలములలో మొట్టమొదటిగా వారు సువార్తను ప్రకటించవలసిన బాధ్యత వారి మీద ఉంది. ఇక్కడ మనము అపోస్తలుల కార్యం చదివితే మొట్టమొదటిగా వారి స్వస్థలము లేదా వారి నివాసం ఉంటున్న యెరూషలేములో సువార్తను ప్రకటించారు. తర్వాత భూదిగంతముల వరకు సువార్త వ్యాప్తి చెందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇది ఎలాగుంటుందంటే ప్రియులారా, ఒక నిశ్చలముగా ఉన్న చెరువు లేదా కొలనిలో ఒక పెద్ద రాయి మనం వేసినప్పుడు అది తరంగాలుగా వెళ్ళి చివర ఒడ్డుకు చేరుతూ ఉంది. అలాగే రెండు వేల సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు చేత వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్ముడు మొట్టమొదటిసారిగా యెరూషలేములో కుమ్మరించబడినప్పుడు అక్కడ నుంచి ఈ యొక్క సువార్త తరంగాలు, పరిశుద్ధాత్మ తరంగాలు భూదిగంతముల వరకు వ్యాప్తి చెందుతూ వచ్చాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ ఒక్కరే అన్ని చోట్లకు వెళ్ళి సువార్తను ప్రకటించలేరు. ఇక్కడ మనం గమనించినప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు శక్తిని పొందెదరు, మీరు యెరూషలేములో, యూదయ, సమరయ దేశములంతటను భూదిగంతముల వరకు సాక్షులు ఉంటారని ప్రభు చెప్పినప్పుడు మీరు అనగా ఒకరికి చెప్పిన మాట కాదు, కానీ అక్కడ శిష్యుల బృందం ఉంది. అలాగే ఒక్కరే అన్ని దేశాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలని దాని అర్థము కాదు, కానీ ప్రతి ఒక్కరూ ప్రియులారా తాను ఉన్న స్థలములో మొదటిగా సువార్తను ప్రకటించి వారి కుటుంబంలో వారి బంధువుల యొద్ద వారు సాక్షులుగా ఉండి తర్వాత అనేక ప్రాంతాలకు సువార్తను విస్తరింప చేయవలసి ఉంది. అలాగే ప్రతి సంఘము కూడా ఆ ఉన్న చోటనే ఉండిపోయి అక్కడ పెద్ద పెద్ద సంఘాలు కట్టుకుని అక్కడే సువార్త వ్యాప్తి చెందించడము కాదు, కానీ ఆ సంఘముల ద్వారా పలు ప్రాంతాలకు సువార్త వెళ్ళాలి. ప్రతి చర్చ్ లేదా ప్రతి సంఘము ఒక మిషనరీ సంఘముగా ఉండాలి. ప్రతి సంఘము ఆ సంఘములో నుంచి మిషనరీలను, సేవకులను బయటికి పంపించి వారి ద్వారా సువార్త వ్యాప్తి చెందించాలి. అదే అపోస్తల కార్యములో మనం పదే పదే మనము చదువుతున్నాం. క్రీస్తుని గురించి సాక్షులుగా ఉండే ప్రతి ఒక్కరూ మిషనరీ మనసు కలిగి ఎక్కడైతే ప్రజలు ఉంటారో అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి. ప్రజలు మన దగ్గరికి వస్తే మనం సువార్త ప్రకటించడం కాదు, కానీ ప్రభు చెప్పాడు, go and preach the gospel, మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి. అందుకే యేసుక్రీస్తు వారు పాపులు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించారు. సమరయ స్త్రీ ఒక్కతే ఆమె ఉంది, ఆమె యొద్దకు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. జక్కయ్య కొరకు ఆ మార్గము గుండా వెళ్ళి జక్కయ్యకు దేవుని రాజ్య సువార్తను ప్రకటించి అతను రక్షించినట్లుగా మనం చదువుతున్నాం. మరి మన చుట్టుపక్కల ఎంతో మంది నశించిపోతూ ఉన్నారు. మనం వారికి సువార్తను ప్రకటించవద్దా? వారికి మనము ప్రభువుకి సాక్షులుగా ఉండి వారిని ప్రభు వైపు నడిపించవద్దా అని మనం మనం పరిశీలన చేసుకోవాలి. మూడవదిగా గమనించినట్లయితే క్రీస్తుకు సాక్షులుగా ఉండడం అంటే క్రీస్తుని గురించి ప్రకటన చేయాలి. మన గురించి మనము ప్రచారం చేసుకోవడం కాదు, మనం చేస్తున్న సేవ గురించి, మనం చేస్తున్న గొప్ప గొప్ప కార్యాల గురించి ప్రకటన చేయడం కాదు, కానీ ఎక్కడ ఉన్న క్రీస్తును హెచ్చించాలి. ఎందుకనగా మీరు నాకు సాక్షులై ఉందురు అని ప్రభు చెప్పాడు. అనగా మనము క్రీస్తుకు సాక్షులై ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా క్రీస్తుని గురించి ప్రకటించాలి. క్రీస్తు యొక్క జీవితము, క్రీస్తు యొక్క జీవిత విధానము, క్రీస్తు ఎందుకొరకు మరణించాడో, క్రీస్తు మరణించి తిరిగి లేచిన విధానం, ఆయన పరలోకమునకు ఆరోహణమైన విధానం, అలాగే మరలా రెండవసారి ఆయన రాబోతున్న విధానం. ప్రియులారా, క్రీస్తుని గురించి మనం ప్రకటించాలి. క్రీస్తుకు పాపములను క్షమించే అధికారం ఉంది అని క్రీస్తుని గురించి ప్రకటించాలి. క్రీస్తు ప్రజలను బంధకముల్లోంచి విడిపిస్తాడు, ఆయన విమోచకుడు అని ప్రజలకు మనం ప్రకటించాలి. పేతురుతో దేవుడు మాట్లాడాడు, ఇదిగో కొర్నేలు అనే శతాధిపతి ఇంటికి వెళ్ళి నీవు సువార్తను ప్రకటించాలని. ఎప్పుడైతే కొర్నేలు ఇంటికి పేతురు వెళ్ళాడో అక్కడ కొర్నేలికి పేతురు ఏమని ప్రకటన చేశాడంటే, వారి గురించి వారు చెప్పుకోలేదు, కానీ క్రీస్తును పరిచయం చేశాడు. క్రీస్తు గురించే మాట్లాడినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. క్రైస్తవ సాక్షులు క్రీస్తుని గురించి మాట్లాడాలి. ఇక్కడ అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి నలభై ఎనిమిది వచనాలు మనం చదివినట్లయితే, పేతురు ఏమని ప్రకటించాడంటే ముప్పై ఆరు వచనం నుంచి కొన్ని మాటలు మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని ప్రకటించాడు. దేవుడు సమాధానకరమైన సువార్తను ఆయన ద్వారా ప్రకటించాడని చెప్పాడు. అలాగే పేతురు ముప్పై ఎనిమిది వచనంలో చెప్తూ ఉన్నాడు, నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోనూ దేవుడు అభిషేకించాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అందుచేత యేసుక్రీస్తు వారు మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించాడని చెప్పాడు. ముప్పై తొమ్మిది వచనంలో వారు మ్రానును వేలాడదీసి చంపారు, అనగా ప్రభు మరణం గురించి మాట్లాడాడు. నలభై వచనంలో మూడవ దినమున ప్రభు పునరుత్థానం అవడం గురించి చెప్పాడు. నలభై రెండవ వచనంలో గమనించినట్లయితే దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు అక్కడ ప్రకటించి దృఢ సాక్ష్యం ఇవ్వాలని మాకు ఆజ్ఞాపించాడని పేతురు చెప్పాడు. తర్వాత నలభై మూడవ వచనంలో ఆయనందు విశ్వాసం ఉంచువాడెవడో వాడు ఆయన నామ మూలముగా పాప క్షమాపణ పొందునని అక్కడ ప్రకటించినట్లుగా మనం చదువుతున్నాం. తర్వాత కొర్నేలి కొన్ని ఇంటి వారు పాప క్షమాపణ పొంది వారు బాప్తిసం పొందారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తుకు సాక్షులుగా ఉండవలసిన మనము ఎల్లప్పుడూ కూడా క్రీస్తుని గురించే ప్రకటించాలి. మన గురించి గొప్పలు చెప్పుకోవడం కాదు, మనం చేసిన కార్యాల గురించి మనం ఏదో ఉన్నతంగా ఆలోచించి ఉన్నతంగా చెప్పుకోవడం కాదు, కానీ అన్ని వేళల్లో క్రీస్తునే మనం మహింపరచాలి, క్రీస్తు నామము మహింపరచబడాలి. నాలుగవదిగా మనం గమనించినట్లయితే క్రీస్తు సాక్షులుగా ఉన్న ప్రతి ఒక్కరూ పిల్లరా ప్రభు ఇచ్చే పాప క్షమాపణ గురించి, ఆయన ఇచ్చే నీతి గురించి, ఆయన ఇచ్చే తీర్పు గురించి, పశ్చాత్తాపము గురించి ప్రకటన చేయాలి. అందుకే అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయంలో ముప్పై ఏడు నుంచి నలభై వచనాలు చదివినట్లయితే పేతురు మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుడిచ్చిన ధైర్యంతో ప్రకటించినప్పుడు అక్కడున్న ప్రజలందరూ అడుగుతున్నారు. అక్కడ హృదయంలో దేవుని మాటల చేత వారు ఆ నొచ్చుకొనబడి వారు పేతురును అడుగుతున్నారు, మేము మారు మనసు పొందాలంటే మేము ఇప్పుడు ఏమి చేయాలి? ప్రియులారా, పేతురు ప్రసంగించిన ఆ యొక్క సువార్త వాక్యము వారి హృదయాల్లో పశ్చాత్తాపాన్ని కలిగించింది, పాప క్షమాపణకు వారిని నడిపించింది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు సాక్షులుగా ఉన్న మనము సువార్తను చెప్పినప్పుడు వారికి ఏదో భౌతికపరమైన దీవెనల గురించి ప్రకటించడం కాదు, కానీ వారిలో పాప క్షమాపణ కలిగించేదిగా ఉండాలి, వారిలో మారు మనస్సును తీసుకొచ్చేదిగా ఉండాలి. యేసు క్రీస్తు వారు ఒకరోజు జక్కయ్య ఇంటికి వెళ్ళి యేసు క్రీస్తు దేవుని రాజ్యం గురించి ప్రకటించినప్పుడు పిల్లారా, యేసు క్రీస్తు వారి ఇంటిలో అడుగుపెట్టిన తోడనే జక్కయ్య మారు మనసు పొందాడు. అంటూ ఉన్నాడు, ఇదిగో నా ఆస్తులో సగం బేదలకు ఇచ్చేస్తాను, ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగంతలు నేను తిరిగి ఇచ్చేస్తానన్నాడు. అంటే సువార్త ఆ జక్కయ్య జీవితంలో మారు మనసు కలుగజేస్తుంది. ఈరోజు పిల్లలు అనేకమైన సువార్త సభలు నిర్వహించబడుతున్నాయి, అనేక మంది జ ప్రజలు తండోపతండాలుగా వెళుతూ ఉన్నారు. కానీ ఎంతమంది అక్కడ రక్షణ పొందుతున్నారు, ఎంతమంది అక్కడ మారు మనసు పొందుతున్నారు, ఎంతమంది ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తున్నారు, ఎంతమంది నిత్య జీవానికి పరలోక రాజ్యానికి వారసులుగా అవుతున్నారన్నది ఒకసారి మనం ఆలోచించాలి. క్రీస్తుకు సాక్షులుగా ఉండడం అంటే ప్రజలను మారు మనసులోనికి, పాప క్షమాపణలోనికి నడిపించడం. ఇంకా మనం గమనించినట్లయితే క్రైస్తవ సాక్షులుగా ఉన్నవారు కొన్నిసార్లు హింసలు పొందవలసి వస్తుంది. అందుకే ప్రభువు చెప్పాడు, ఇదిగో మొదటిగా లోకము నన్ను ద్వేషించింది కనుక మిమ్మును కూడా లోకము ద్వేషిస్తుంది, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి అని ప్రభువు చెప్పగానే చెప్పాడు. యేసు క్రీస్తు వారు దేవుని గురించి, దేవుని రాజ్యం గురించి ప్రకటించినప్పుడు, పరలోకం గురించి ప్రకటించినప్పుడు యేసును కూడా ప్రజలు నిందించారు, ఆయన్ను హింసించారు, ఆయనను దూషించారు, ఆయన ద్వేషించారు. ప్రియులారా, క్రైస్తవ సాక్షులైన వారు ఎన్ని వ్యతిరేకతలు ఎదురొచ్చినా, ఎన్ని హింసలు మనకు వచ్చినా దేవుని పిల్లలముగా సువార్తను మనం ప్రకటించాలి. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, ఇదిగో పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది, మీరు సంతోషించండి. పూర్వమందున్న ప్రవక్తలను కూడా ఇలాగ హింసించారు. పిల్లరా, దేవుని పిల్లలు హింసించబడము అది కొత్త విషయమేమి కాదు. ఆది కాలము నుండి అలాగ జరుగుతూనే వచ్చింది. చరిత్రలో ఎంతో మంది ప్రభువుకి హతసాక్షులైపోయారు. కానీ మనం నేర్చుకోవలసింది ఏంటంటే, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అభ్యంతరాలు వచ్చినా, ఎన్ని హింసలు మనకు కలిగినా క్రీస్తుని గురించి మనం ప్రకటిస్తూనే ఉండాలి. ఎందుకు అనగా క్రీస్తుకు సాక్షులుగా ఉండాలని ప్రభు మనకు ఆజ్ఞాపించాడు. అంత మాత్రమే కాదు పిల్లారా, క్రీస్తుకు సాక్షులుగా ఉండడం అంటే మనము ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. ఎవరికైతే మనం ప్రకటిస్తున్నామో వారు వారు వేరై ఉండి, లోకానికి వేరై ఉండి ప్రత్యేకమైన జీవితము జీవించవలసి ఉంది. అలాగే ఎవరైతే సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో వారు కూడా ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. ప్రియులారా, మనము ప్రభువు గురించి ప్రకటిస్తున్నప్పుడు ప్ర ప్రకటిస్తున్న వారిని కూడా ప్రజలు వారు పరిశీలన చేస్తారు. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో అంటాడు, మా హృదయముల మీద రాయబడి ఉండి మనుష్యులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, సంగమా మీరే పత్రికలై ఉన్నారు, మిమ్మును ప్రజలు చదువుతారు, మిమ్మును ప్రజలు పరిశీలన చేస్తారు. అంచేత క్రైస్తవ సాక్షులుగా ఉన్న మనము సువార్తను ప్రకటించినప్పుడు మనం ఎలాగో జీవిస్తూ ఉన్నాం. ప్రజలు మనల్ని చూస్తారు. యేసుక్రీస్తు ప్రేమ కలిగిన వాడు అని మనం ప్రకటిస్తే మనలో ప్రజలు ప్రేమను చూడగలగాలి. మన కుటుంబంలో ఉన్న ప్రేమ ద్వారా వారు ప్రభు వైపు ఆకర్షించబడాలి. దేవుడు పరిశుద్ధుడు అని మనం ప్రకటన చేస్తే మనలో ఉన్న పరిశుద్ధత ప్రజలు చూడగలగాలి. దేవుడు సమాధానం ఇస్తాడని ప్రకటించగలిగి ప్రకటిస్తుంటే దేవుని యొక్క సమాధానము, దేవుని యొక్క సంతోషము ప్రజలు మనలో చూడగలగాలి. దేవుడు మంచివాడు అని ప్రజలకు మనం ప్రకటిస్తూ ఉంటే మంచితనం అనేది మనలో ప్రజలు చూడగలగాలి. అప్పుడే ప్రియులారా, మన యొక్క క్రైస్తవ సాక్షి జీవితము ఎంతో ప్రభావవంతంగా ఉంటూ ఉంది. ప్రియులారా, ఈ ఈ సమయంలో మనం నేర్చుకుంటూ ఉన్నాము, క్రైస్తవ సాక్షులుగా ఉన్న మనము ప్రత్యేకమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ప్రజలకు సువార్తను ప్రకటించినప్పుడు అది చాలా అద్భుతంగా ప్రభావవంతంగా ఉంటుంది. అందుకే ఒక భక్తుడు అంటాడు, preach the gospel all over the world, if necessary use the words అంటాడు.
అంటే సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, అవసరమైన చోట మాత్రమే మీరు మాటలు చెప్పండి అంటాడు. అంటే దాని అర్థము మన జీవితము ద్వారా ప్రజలకు సువార్తను ప్రకటించాలి. అందుకే అపొస్తలుడైన పౌలు చెప్పగలుగుతున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనండి అని. ప్రియులారా, క్రీస్తు యొక్క సాక్షులుగా ఉన్న మనము క్రీస్తును పోలి నడుచుకుంటూ ఉన్నామా? క్రీస్తును పోలి నడుచుకుంటే, క్రీస్తు మనస్సును మనం కలిగి ఉంటే, క్రీస్తులాగా మనం జీవిస్తూ ఉంటే, మనం సువార్త చెప్పినప్పుడు ఆ సువార్త వాక్యం అనేది ఎవరికైతే ప్రకటిస్తున్నామో వారి జీవితాల్లో తప్పనిసరిగా కార్యము చేస్తూ ఉంది. అందుచేత క్రీస్తు సాక్షులుగా ఉన్న మనము క్రీస్తులాగా జీవిస్తూ ఒక ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తూ ప్రజలకు మంచి సాక్షులుగా మనం ఉండాలి. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తుకు సాక్షులుగా ఉండడం అంటే మన బలము మన జ్ఞానం వల్ల కాదు. అందుకే ప్రభువు చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు, అప్పుడు మీరు యెరూషలేము, యూదయ, సమరయ దేశంలో యందు అంతటను అలాగే భూదిగంతముల వరకు సాక్షులై ఉంటారు అన్నాడు. పిల్లల, నిజానికి పేతురు చాలా పిరికివాడు. ముమ్మారు యేసు క్రీస్తు ఎవరో తెలియదని బొంకేశాడు. అటువంటి పేతురు పరిశుద్ధాత్మ శక్తి పొందిన తర్వాత యేసే దేవుడు అని ప్రకటన చేశాడు. అక్కడ మూడు వేల మంది మారు మనసు పొందారు, సంఘములో చేర్చబడినట్లుగా అపొస్తలుల రెండవ అధ్యాయంలో మనం చదువుతున్నాం. నిజానికి పేతురు చాలా పిరికివాడే, కానీ ధైర్యంగా ప్రకటించడానికి కారణం ఏంటంటే పేతురు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడే సువార్త ప్రకటించడానికి ధైర్యం వస్తుంది, సువార్త ప్రకటించడానికి శక్తి మనము పొందుకుంటాం. అపోస్తులైన వారు, అపోస్తులైన పౌలు, పేతురు, యోహాను వీరందరూ కూడా పిల్లారా దేవుని శక్తి చేత నింపబడి సువార్తను ప్రకటించారు. చివరికి హతసాక్షులుగా ఉండడానికి వారు తీర్మానించుకున్నారు. ఈరోజు సువార్తను ప్రకటించడానికి మనము భయపడడానికి కారణం ఏంటంటే ఒకవేళ దేవుని శక్తిని మనం అనుభవించడం లేదేమో. అందుకే అపోస్తులైన పౌలు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయంలో అంటాడు, మీరు ఆత్మ పూర్ణులై ఉండండి, be filled with the Holy Spirit, పరిశుద్ధాత్మ చేత మీరు నింపబడండి అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన శక్తి చేత, మన బలము చేత, మన జ్ఞానం చేత మనము సువార్త ప్రకటించి ఆత్మలు సంపాదించేద్దామంటే అది ఎన్నటికీ జరగదు. కానీ పరిశుద్ధాత్మ శక్తి చేత మనం సువార్తను ప్రకటించినప్పుడు దేవుని కార్యాలు వారి జీవితాల్లో జరుగుతాయి. పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు అక్కడున్న ప్రజలు ఆశ్చర్యపోయారని అపోస్తలుల కార్యంలో మనం చదువుతున్నాం. మరి మనం పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు దేవుని శక్తి ద్వారా మాత్రమే క్రీస్తుకు సాక్షులుగా మనం ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనకిస్తున్న సందేశం ఏంటంటే క్రీస్తుకి మనము సాక్షులుగా ఉండాలని ప్రభు ఆజ్ఞాపిస్తున్నాడు. సమయమందును అసమయమందును ప్రతి సమయంలో ప్రతి చోట క్రీస్తుని గురించి మనం ప్రకటించాలి. రోజుకి లక్ష ఇరవై వేల మంది చనిపోతున్నట్లు మనం అంచనా వేయచ్చు. అందులో చాలామంది పిల్లారా ప్రభువుని ఎరుగకుండా వారు నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. నీ యొక్క ఇరుగు పొరుగునున్న వారు ఎంతోమంది నరకానికి వెళ్ళిపోతున్నారు. మరి వారికి నీవు క్రీస్తుకి సాక్షిగా ఉన్నావా? సత్యమునకు సాక్షిగా ఉన్నావా? ప్రభువుని గురించి వారికి ప్రకటిస్తున్నావా? లేకపోతే ఈ రోజే ఒక తీర్మానం చేసుకుని ప్రభు యొక్క ఆజ్ఞను పాటిస్తూ ప్రభుకి సాక్షులుగా ఉండడానికి తీర్మానించుకొనండి. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. క్రీస్తుకు సాక్షులుగా ఉందాం, క్రీస్తు గురించి ప్రకటిద్దాం. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినా ప్రభుకు సాక్షులుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.